Welcome to the LAW TELLER YouTube channel, friends. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, ఎలక్ట్రానిక్ సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా క్రిమినల్ కేసుల్లో సాక్ష్యంగానే, డాక్యుమెంటరీ ఎవిడెన్స్గానే పరిగణిస్తారు. చాలా వరకు క్రిమినల్ కేసుల్లో I witness, డైరెక్ట్గా చూసిన వ్యక్తి చెప్తేనే సాక్ష్యం చెల్లుద్ది అనుకుంటారు. అలాను ప్లస్ సీసీటీవీ ఫుటేజీలు, అలాగే వీడియోలు, రికార్డింగ్ వీడియోలు, ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ సైంటిఫిక్ ఎవిడెన్స్ కిందకు వస్తాయి ఫ్రెండ్స్. కావున అందరూ ఏమన్నా నేరాలు జరిగినప్పుడు, ఏదన్నా దొంగతనాలు లాంటివి, ఇంకా వేరే విధంగా ఏమన్నా జరిగినప్పుడు కంపల్సరీగా సీసీటీవీ ఫుటేజీలు అనేవి సేకరిస్తారు ఫ్రెండ్స్. ఎవరైనా సీక్రెట్గా రికార్డ్ చేసినటువంటి వీడియోలను కూడా సేకరిస్తారు ఫ్రెండ్స్. వీటిని కూడా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఎలక్ట్రానిక్ వీడియో ఎవిడెన్స్ కింద వీటిని పరిగణలోకి తీసుకుంటారు. ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కూడా ఈ కంప్యూటర్ యుగంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. చాలా వరకు కేసుల్లో ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది ఇంపార్టెంట్గా ఉంటుంది ఇప్పుడు. సో ఫ్రెండ్స్, అందరూ గమనించి ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ను కూడా సేకరించి కోర్టులో ప్రొడ్యూస్ చేయవచ్చు. So friends, please subscribe my LAW TELLER YouTube channel and waiting for my further videos uploading. Until then, bye friends. My name is Kolluru Ramanjaneyulu.